అని చెప్పేసి అంటాం కదా మనం. Good Touch, Bad Touch? ఇక్కడ ఇలా అంటే ఓకే. ఇది చీక్స్ని ఇలా అంటాం కదా, అలా అంటే ఇలా ఇలా అనకూడదు, ఇలా అంటే మాత్రం అది Good Touch. ఓకేనా?
Hand shake.
ఇప్పుడు మళ్ళీ షేక్ హ్యాండ్ గుడ్ టచేనా? ఓకే. ఇప్పుడు Bad Touch ఏంటి దీనికి? ఇక్కడ టచ్ చేస్తే, నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ టచ్ చేస్తే, మన ఇన్నర్ పార్ట్స్ని ఏ టచ్ చేస్తే, ఇన్నర్ పార్ట్స్ అంటే ఏంటో తెలుసా? నిన్నే అడుగుతుంటా, తెలుసా?
రండి రండి మేడం గారు, రండి.
1 2కి వెళ్తాం కదా, వాటిని ఇన్నర్ పార్ట్స్ అంటారు.
రండి.
వాటిని ఎవ్వరు టచ్ చేయకూడదు. అమ్మ స్నానం చేయించినప్పుడు అమ్మే క్లీన్ చేస్తుంది, అంతేనా? ఓకేనా? లేదంటే మనం, ఓకేనా? అక్కడ ఎవరైనా టచ్ చేశారనుకో ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలి?
చేసి వెళ్ళిపోతుంది సార్ ఫోన్ చేయండి.
ఇక్కడ
అయిపోయింది.
పోలీస్ వరకు అలా కదా, అప్పుడు వెంటనే స్పాట్లో పోలీస్ వస్తారా?
అదొకటి అయిపోయింది. మరి రమ్మంటే ఒక అడుగు వచ్చేయాలి బాబు అనుకున్నాను, అయిపోయాను.
పిలిస్తే మీరు
అలాగే.
మీరు
ముందు స్పాట్లో ఏం చేయాలి? అలా ఎవరైనా చేశారనుకో, మీరు బయటకు వెళ్ళి ఆడుకుంటున్నారు, ఏ అన్నయ్యో తాతయ్యో మామయ్యో అలా చేశారనుకో ఏం చెయ్యాలి? చెప్పు చెప్పు చెప్పు, గట్టిగా చెప్పు అమ్మా.
10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు.
ఏం చేయాలి? అక్కడ వాళ్ళని వెంటనే ఇలా హిట్ చేసి గెంటేసి గట్టి కేక పెట్టాలి. నో అని చెప్పాలి. ఏం చెప్పాలి?
సార్, ఇలా వచ్చారేంటి?
నో, don't టచ్ అని చెప్పాలి.
ఏదో పని ఉందన్నారట.
చెప్పేసి ఏం చేయాలి?
వచ్చేందుకు
అక్కడి నుంచి వచ్చేసి, అవునా? వచ్చేసి ఇంటికి వచ్చి, ఇంటి దగ్గర అయితే అదే మీరు ఇండ్ల దగ్గర ఆడుకుంటుంటే ఇంటికి వచ్చి అమ్మకి చెప్పాలి, నాన్నకి చెప్పాలి. ఇక్కడ స్కూల్లో అనుకో, చుట్టుపక్కల ఎక్కడైనా స్కూల్లో సరౌండింగ్స్లో ఆడుకుంటున్నారు అనుకో, అప్పుడు ఎవరికి చెప్తారు మీరు? మీ టీచర్ గారికి చెప్పాలి, సరేనా? అలా ఎవరైనా ఏమన్నా చేస్తే ఖచ్చితంగా ఇలా వెంటనే గెంటేసి అక్కడి నుంచి వచ్చేసేయాలి, ఆ ప్లేస్ని లీవ్ చేసేయాలి. ఓకేనా? ఓకేనా? అర్థమైందా ఇప్పుడు? సరే, నువ్వు వెళ్ళు, నువ్వు రా. ఇక్కడ అంటే ఇక్కడ ప్రెస్ చేస్తే ఇలా అంటే తగ్గితే గుడ్ టచా?